మిత్రులారా, భారత ప్రభుత్వపు Office of the Registrar General, ఇది భారతదేశంలో దేశానికి సంబంధించిన గణాంకాలన్నింటినీ సేకరించే, విడుదల చేసే, ఎప్పటికప్పుడు నివేదికలు ప్రచురించే ఒక సంస్థ. ఆ సంస్థ మే ఏడవ తేదీన మూడు నివేదికలు ప్రచురించింది. ఒకటి శాంపిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్, ఎస్ఆర్ఎస్ అంటారు, Sample Registration System Statistical Report. రెండవది Civil Registration Report, C R S report. మూడవది Medical Certification of Cause of Death, M C C D report. ఈ మూడు నివేదికలు మే ఏడున రిజిస్ట్రార్ జనరల్ విడుదల చేయగా సరిగ్గా ఆ రోజే ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైంది. కనుక ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వార్తలలో, విశ్లేషణల్లో, వ్యాఖ్యలలో ఈ నివేదికలలో ఏమి ఉన్నదో ప్రధాన స్రవంతి పత్రికలు, ఛానళ్ళు అన్నీ పక్కన పెట్టాయి. కానీ ఈ మూడు నివేదికలు, అందులో ప్రధానంగా సిఆర్ఎస్ నివేదిక ఇవాళ చాలా కీలకమైనది అవుతుంది. ఎందువలనంటే కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. ఇవన్నీ రెండు వేల ఇరవై ఒకటి నాటివి. అంటే రెండు వేల ఇరవై ఒకటి మార్చ్, ఏప్రిల్, మేలలో దేశాన్ని చుట్టుముట్టిన కోవిడ్ సెకండ్ వేవ్, లక్షలాది మరణాలు జరిగినప్పుడు భారత ప్రభుత్వం ఏమి చెప్పింది? భారత ప్రభుత్వం చెప్పిన విషయం ఇవాళ నివేదికలలో నిరూపితమవుతున్నదా లేదా? అందువల్ల ఈ నివేదికలను జాగ్రత్తగా పరిశీలించడం అవసరం. కోవిడ్ రెండో వేవ్ అయిపోగానే ఐక్యరాజ్య సమితికి చెందిన ప్రపంచ ఆరోగ్య సంస్థ, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ఆ సంవత్సరానికి నివేదిక విడుదల చేయలేదు. న్యూయార్క్ టైమ్స్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో WHO నివేదిక ఆలస్యం కావడానికి కారణం భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వం లెక్కలు సరిగ్గా ఇవ్వడం లేదు, ఇచ్చిన లెక్కలు అంగీకారయోగ్యంగా లేవు, WHO చేసిన అంచనాలను భారత ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నది, అందువల్లనే ఈ నివేదిక ఆలస్యమవుతున్నది అని వార్త వచ్చింది. భారత ప్రభుత్వం వెంటనే ఆ వార్తను ఖండించింది, మేము న్యాయబద్ధంగా లెక్కలిచ్చాము అని చెప్పింది. కానీ WHO mathematical models అంటారు, జనన మరణాల రేట్లు ఎట్లా ఉన్నాయి, ఏ సంవత్సరం ఎన్ని మరణాలు జరుగుతున్నాయి, వాటి ఆధారంగా కోవిడ్ మరణాలు ఎన్ని ఉంటాయో వాళ్ళు ఒక లెక్క వేశారు. నలభై ఏడు లక్షల మంది భారతదేశంలో కోవిడ్ సెకండ్ వేవ్లో చనిపోయి ఉండవచ్చు అని WHO నివేదిక ప్రకటించింది. భారత ప్రభుత్వం దాన్ని కూడా తీవ్రంగా ఖండించింది. భారతదేశంలో మూడు లక్షల ముప్పై వేల మంది మాత్రమే కోవిడ్ సెకండ్ వేవ్లో మరణించారు అని భారత ప్రభుత్వం చెప్పింది. చెప్పి అక్కడితో కూడా ఆగిపోలేదు.
మేం చాలా శాస్త్రీయంగా సేకరించే గణాంకాలు ఉంటాయి, అవి శాంపిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఎస్ఆర్ఎస్ నివేదిక ప్రతి సంవత్సరం విడుదల చేస్తాము, అది వచ్చినప్పుడు చూడండి మా లెక్క సరైనది, మీరు చేసిన మ్యాథమెటికల్ మోడల్ లెక్క తప్పు అని తేలుతుంది అని కూడా భారత ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండులో భారత ప్రభుత్వం ఏ ఎస్ఆర్ఎస్ నివేదిక శాస్త్రీయమైనది, పద్ధతి ప్రకారం చేసినది, వాస్తవికమైనది అని చెప్పిందో ఆ ఎస్ఆర్ఎస్ నివేదిక ఇప్పుడు బయటికి వచ్చింది. వాళ్ళు గత సంవత్సరాలలో ఎట్లా జరిగాయి, ఈ సంవత్సరం ఎట్లా జరిగింది అని వరుస బట్టి ఒక టేబుల్స్ వేస్తారు. చాలా పద్ధతి ప్రకారం చేసే నివేదిక అది. ఆ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో దేశంలో డెబ్బై ఆరు లక్షల మరణాలు సంభవించాయి. రెండు వేల ఇరవైలో ఎనభై ఒక్క లక్షల ఇరవై వేల మరణాలు సంభవించాయి. అంటే రెండు సంవత్సరాల మధ్య, ఒక సంవత్సరానికి మరొక సంవత్సరానికి మధ్య నాలుగు లక్షల ఎనభై వేల మంది ఎక్కువ చనిపోయారు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో ఎస్ఆర్ఎస్ నివేదిక ప్రకారమే మొత్తం నమోదైన మరణాల సంఖ్య కోటి రెండు లక్షలు. అంటే అంతకు ముందు సంవత్సరం కన్నా ఇరవై ఒక్క లక్షల పెరుగుదల జరిగింది. ఇరవై ఒక్క లక్షలు హఠాత్తుగా ఎట్లా మరణాలు సంభవించాయి? ఏ కారణం వల్ల? ఈ ఆ మరణాలలో సహజ మరణాలు ఉండొచ్చు, అనేక అనారోగ్య కారణాల మరణాలు ఉండొచ్చు, ప్రమాద మరణాలు ఉండొచ్చు, అన్ని రకాల మరణాలు ఉన్నాయి. కానీ అంతకుముందు సంవత్సరం సంవత్సరానికి నాలుగు లక్షలు ఐదు లక్షలు మరణాలు పెరుగుతుండగా ఈ ఒక్క సంవత్సరం హఠాత్తుగా ఇరవై ఒక్క లక్షలు ఎట్లా పెరిగాయి అని ఇప్పుడు విశ్లేషకులు ఎస్ఆర్ఎస్ నివేదికను విశ్లేషిస్తూ ఈ ఇరవై ఒక్క లక్షల పెరుగుదలలో పంతొమ్మిది లక్షల డెబ్బై వేలు కోవిడ్ మరణాలు మాత్రమే. అంటే ప్రభుత్వం చెప్పిన మూడు లక్షల ముప్పై వేలు అనే లెక్క తప్పు. ఇక్కడితో కూడా అయిపోలేదు. ఈ మూడో నివేదికల్లో మరొక నివేదిక ఉంది, ఎంసీసీడి అంటారు, medical certification of cause of death, మరణ కారణమేమిటి అని వైద్యశాలలలో ఆసుపత్రులలో నమోదు చేసిన అంకె. ఈ నివేదిక ప్రకారం, ఈ నివేదిక నిజానికి దేశంలో జరిగే మరణాలన్నిటికీ అన్ని వైద్యశాలల్లో జరగవు కాబట్టి, ఆసుపత్రుల్లో జరగవు కాబట్టి వాటన్నిటికీ లెక్క ఉండదు. దేశంలో జరిగిన మొత్తం మరణాలలో ఇరవై మూడు శాతం మరణాలను మాత్రమే ఎంసీసీడి నివేదిక ఉంది, కాజ్ ఆఫ్ డెత్ నివేదిక ఉంది. దాని ప్రకారం మొత్తం జరిగిన మరణాలలో ఇరవై మూడు శాతం నమోదు కాగా ఆ ఇరవై మూడు శాతంలో నాలుగు లక్షల పదమూడు వేల మంది కోవిడ్తో మరణించారు అని ఎంసీసీడీ నివేదిక రాసింది. ప్రభుత్వం చెప్పిన మూడు లక్షల ముప్పై వేలు ఒక అంకె ఉంది. ప్రభుత్వానికే చెందిన ఒక గణాంక శాఖ ప్రకటించిన ఒక లెక్కలో ఇరవై ఒక్క లక్షల తేడా వస్తుంది. ప్రభుత్వానికే చెందిన గణాంక శాఖలలో ఒక శాఖ విడుదల చేసిన లెక్క ప్రకారం నాలుగు లక్షల పదమూడు వేలు వస్తుంది.
నిజానికి మూడు లక్షల ముప్పై వేలు మరణించారు అని భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించినప్పుడు వెంటనే అనేక మంది జర్నలిస్టులు, మనం ఇక్కడ వీడియోలు చేస్తున్నాం, మా కుటుంబంలో జరిగిన ఒక కోవిడ్ మరణం సందర్భంగా ఖమ్మంలో ఒక శ్మశాన వాటికలో కొన్ని డజన్ల మృతదేహాల దహనం జరగగా మొత్తం రాష్ట్రంలోనే ఆ రోజు ముప్పై తొమ్మిది మరణాలు అని ప్రకటించారు. ఇది మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం. సరిగ్గా అట్లాగే భారత ప్రభుత్వం తప్పుడు లెక్క చెప్పింది, మూడు లక్షల ముప్పై వేలు అనేది సరైన లెక్క కాదు అని అనేక మంది జర్నలిస్టులు వార్తలు రాశారు. పరిశోధకులు అనేక గ్రామాలను, నగరాలను, శ్మశాన వాటికలను పరిశీలించి లెక్కలు రాశారు. WHO కూడా ఈ లెక్క తప్పు అని ప్రకటించింది. డబ్ల్యూహెచ్ఓతో భారత ప్రభుత్వం వివాదంలోకి కూడా దిగింది. ఇప్పుడు చూస్తే వేరు వేరు అంకెలు కనబడుతున్నాయి. ఈ అంకెల్లో కూడా ఎస్ఆర్ఎస్ రిపోర్ట్ను మరికొంచెం పరిశీలిస్తే అన్ని రాష్ట్రాలలోనూ తప్పుడు లెక్కలున్నాయి. జరిగిన మరణాలు ఎస్ఆర్ఎస్ ప్రకారం, ఎంసీసీడీ ప్రకారం ఉన్న మరణాల సంఖ్య ఒకటి, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించిన లెక్క ఒకటి. వీటిలో అగ్రస్థానంలో ఉన్నది గుజరాత్. అధికారికంగా ఐదు వేల ఎనిమిది వందల మంది కోవిడ్ బారిన పడి మరణించారు అని ప్రభుత్వం ప్రకటించగా, ఇప్పుడు ఎస్ఆర్ఎస్ ప్రకారం గుజరాత్లో లక్షా తొంభై మూడు వేల మంది కోవిడ్ బారిన పడి మరణించారు అని తేలుతుంది. అంటే ముప్పై మూడు రెట్లు ఎక్కువ మరణాలు జరిగాయి, అంత తగ్గించి చెప్పారు. రెండోది, ఉత్తరప్రదేశ్లో అధికారికంగా ఇరవై రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది మరణించారు అని ప్రకటించగా, ఎస్ఆర్ఎస్ ప్రకారం నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది, అంటే మొత్తం భారతదేశంలో ఎన్ని మరణాలు జరిగాయని భారత ప్రభుత్వం ప్రకటించిందో అంతకన్నా ఎక్కువ, చాలా ఎక్కువ కేవలం ఉత్తరప్రదేశ్లో జరిగాయి అని ఇప్పుడు ఎస్ఆర్ఎస్ నివేదిక చెప్తుంది. ఇరవై రెట్లు ఎక్కువ అది. మధ్యప్రదేశ్లో ఆరు వేల తొమ్మిది వందల మంది మరణించారు అని ప్రభుత్వం చెప్తుండగా లక్ష ముప్పై వేల మంది మరణించారు అని ఎస్ఆర్ఎస్ నివేదిక చెప్తుంది. ఇది పద్దెనిమిది రెట్లు ఎక్కువ. పశ్చిమ బెంగాల్లో పదిహేను రెట్లు ఎక్కువ. బీహార్, రాజస్థాన్, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్లలో పది రెట్లు ఎక్కువ. మిగిలిన అన్ని రాష్ట్రాలలోనూ చాలా తక్కువ చేసి పది రెట్లు ఎక్కువ మరణాలు ఉండగా తక్కువ మరణాలు చేసి చూపెట్టారు అని ఎస్ఆర్ఎస్ నివేదిక స్పష్టంగా ప్రకటిస్తున్నది. ఇప్పుడు వీటిలో కనీసం మన ముందర నాలుగు అంకెలున్నాయి. భారత ప్రభుత్వం ప్రకటించిన మూడు లక్షల ముప్పై వేలు, ఎంసీసీడీ ప్రకటించిన నాలుగు లక్షల పదమూడు వేలు, ఎస్ఆర్ఎస్ ప్రకటించిన ఇరవై లక్షలు లేదా పంతొమ్మిది లక్షల డెబ్బై వేలు, ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకటించిన నలభై ఏడు లక్షలు. వీటిలో ఏది సత్యం, ఏది అసత్యం?
ఇది కేవలం అంకెల గారడీ కాదు, అంకెల గురించి సంబంధించిన విషయం కాదు. భారత ప్రభుత్వపు పారదర్శకత ఏమిటి, భారత ప్రభుత్వపు జవాబుదారీతనం ఏమిటి, ప్రజల పట్ల బాధ్యత ఏమిటి, ప్రజలకు వాస్తవాలు చెప్పాలని, వాస్తవ గణాంకాలు చెప్పాలని శ్రద్ధ, ఆసక్తి, బాధ్యత ప్రభుత్వానికి ఉన్నాయా? ప్రభుత్వం ప్రకటించిన నివేదికలే ఈ గందరగోళపు అంకెల మధ్య పారదర్శకత లేదు అని ప్రకటిస్తున్నాయి.